హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇవి మనకు కనిపించే పిల్లలు వచ్చేసి మొత్తం 45 పిల్లలు ఉన్నాయి. ఇవి రైతు వారీగా ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది నేను వీడియోలో చెప్తాను బ్రదర్. రైతుతోనూ కూడా మాట్లాడిస్తాను. ఇవి మొత్తం మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనేది నేను ఆ వీడియోలో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇవి రైతు వారీగా ఉన్నాయి. నేనే డైరెక్ట్గా వచ్చి ఇక్కడ మన వీడియో తీస్తున్నాను కాబట్టి మనకి ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. నేను బ్రదర్ వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను, రైతు వాళ్ళతో మాట్లాడిస్తాను. వాళ్ళు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి ఆ వీడియోలో మీరు చూడొచ్చు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి బ్రదర్. ఓకే, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మన వీడియోలో వచ్చి మనకి ఎన్ని పిల్లలు ఏంటంటే నేను క్లారిటీగా వీడియో తీస్తాను. నేనే రైతు దగ్గరకు వచ్చి వీడియో తీస్తున్నాను బ్రదర్. ఓకే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. హాయ్ బ్రదర్, మనం ఇప్పుడు రైతుతో మాట్లాడిస్తాను. అవి ఎన్ని పిల్లలు, మనకి జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత అనేది నేను చెప్తాను. ఒకసారి మన బ్రదర్తో మాట్లాడతాను. అంటే ఎన్ని పిల్లలు వస్తాయి, మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది నేను బ్రదర్తోనే మాట్లాడేస్తాను. అంటే వీడియో ముందుకు వచ్చి మాట్లాడడానికి ఇష్టపడడం లేదు బ్రదరు, ఎందుకంటే వీడియో ముందుకు కొంతమంది వస్తారు, కొంతమంది రాలేక మాట్లాడలేరు. కాబట్టి మనం బ్రదర్తో మాట్లాడతాను. అలా రేట్ ఎలా చెప్తున్నాడు, ఎన్ని పిల్లలు అనేది నేను బ్రదర్తోనే ఒకసారి మాట్లాడతాను, మీరు వినొచ్చు బ్రదర్. అట్ట ముందుకు పో, అట్ట ముందుకు పోతాయి. అడాప్ చేయి, అడాప్ చేయి, పోతాయి పోతాయి పోతాయి. ఆ నీళ్ళ దగ్గర రాని, నీళ్ళ దగ్గర రాని, బాగా కనపడతాయి. మీ దగ్గర అంటే కొంచెం వినపడద్ది అన్న. మొత్తం మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఇవి మొత్తం 40 పిల్లలు ఉన్నాయన్న.
40 అన్న.
40 పిల్లలు ఉన్నాయి, పొట్టేలు పిల్లలు.
మన సొంత గొర్రెలు ఉంటాయి కదా.
మన సొంత గొర్రెలు, మనకు సొంత
మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయన్న మనకి?
150 గొర్రెలు ఉన్నాయి మొత్తం.
150 గొర్రెల్లో వచ్చి మనకి 45 పిల్లలు పొట్టేడు పిల్లలు వచ్చాయి.
పొట్టేలు పిల్లలు ఉన్నాయి, కొదం పిల్లలు ఉన్నాయి.
మిగతాయి కొదం పిల్లలు. అవి మామూలుగా అమ్మరు, కొదం పిల్లలు అమ్మరు మీరు, గొర్రెల్లో ఉంటాయి.
ఆహా, అవి గొర్రెల్లో ఉండాలి అవి.
ఇప్పుడు ఈ మన పొట్టేళ్ళు ఓన్లీ 45 పిల్లలు వచ్చాయి అన్న.
45 పిల్లలు ఉన్నాయి, పొట్టేలు పిల్లలు.
మొత్తం 45 పిల్లలు అమ్మేటే కదా.
45 అమ్మి.
జత ప్రైజ్ ఎంత చెప్తున్నావు?
జత ప్రైజ్ వచ్చి 16,000గా చెప్తున్నాము.
16,000గా చెప్తున్నావు. అంటే మన బ్రదర్ వాళ్ళు ఎవరైనా వచ్చిన తర్వాత బేరం చేసుకునే అవకాశం ఉంటుంది కదా.
అవకాశం ఉంది. ఉంది ఉంది.
అదే వచ్చిన తర్వాత ఫైనల్ రేటు కాదు కదా.
ఫైనల్ రేటు కాదు అంతే.
16,000 అంటున్నారు, ఫైనల్ రేటు కదా. బేరం మీరు బ్రదర్ వాళ్ళు ఎవరైనా వచ్చారంటే బేరం చేసుకునే అవకాశం ఉంది కదా. ఓకే ఓకే, మనకి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రైతు వారీగా ఉన్నాయి. ఇవి సొంత గొర్రెల్లో పిల్లలేను కాబట్టి మనకి ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. ఇవి రైతు వారీగా ఉన్నాయి, రైతు వారీగా ఇప్పిస్తాను. మొత్తం టోటల్ వచ్చేసి 45 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ 16,000గా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. మనకి రైతుతోనే నేను మాట్లాడిచ్చాను, మీరు కూడా విన్నారు. అంటే వీడియో ముందుకు వచ్చి మాట్లాడలేడు కాబట్టి నేను పక్కన వీడియో కనిపించకుండా మాట్లాడిచ్చాను బ్రదర్.
మనకి ఎవరికైనా కావాల్సి ఉంటే ఇవి రైతు వారీగా ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి యావరేజ్ లైవ్ వెయిట్ 15 కిలోలు కూడా ఉన్నాయి, కానీ యావరేజ్ లైవ్ వెయిట్ 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇటు వయసు వచ్చి 4 నెలల నుంచి 5 మంత్స్ ఉన్నాయన్న. 4 నెలలు ఇటు పోతున్నాయి. 4 నెలల నుండి 5 నెలల వరకు లైవ్ ఉండి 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 మనకి ఇవి వీటి వయసు వచ్చేసి మనకి 4 నుంచి 5 నెలలు అంటే 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 13-14 కిలో 12-13 కిలోలు వస్తాయి. ఇవి రైతు వారీగా ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతానన్నా, నా నెంబర్కి కాల్ చేయండి. అడ్రస్ కూడా చెప్తానన్నా, కానీ అడ్రస్ చెప్పడం వల్ల ఏమవుతుందంటే గూడూరు వ్యాపారస్తులు వాళ్ళు వచ్చేసి మనకి తీసుకెళ్ళిపోతున్నారు. అందుకని ప్రతి ఒక్కరికి అడ్రస్ చెప్పడం లేదు. నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్స్ ఏమన్నా ఉంటే నేను చెప్తాను. కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. మొత్తం వచ్చేసి 45 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 16,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉందన్న. ఇవి మనకి రైతు వారీగా ఉన్నాయి. ఇంకెవరికైనా కావాల్సి ఉంటే కింద ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. మీరు వచ్చారంటే నేనే రైతు దగ్గరికి తీసుకెళ్ళి మీకు ఇప్పిస్తాను బ్రదర్. ఓకే, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్.